ఈ సంక్రాంతికి ariselu సింపుల్గా చేసుకోండి. అయ్య బాబోయ్ అరిసెల పెద్ద పని అనుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కూడా సింపుల్గా చేసేయచ్చు. తడి బియ్యం పాకం పట్టే పని పనే లేదు, అవసరం లేదు. పాకం పట్టే పని పనే లేదు. ఎలా చేసుకోవాలో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. సింపుల్గా చేసుకుని అదే టేస్ట్ తోటి, అరిసెల టేస్ట్ తోటే ఈ అరిసె కూడా ఉంటుంది. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా మనం ఇప్పుడు రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. నేనైతే చిన్న కప్పుతో తీసుకుంటున్నాను. కప్పులు బెల్లానికి రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఇది ఎటువంటి పాకం అవసరం లేదు, గులాబ్ జామున్ పాకంలా ఉంటే చాలు. అయితే మంచి బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని చూసుకుని నలకలుంటే వడకట్టుకోండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి, ఒక స్పూను, ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక కప్పున్నర బియ్యం పిండి, ఇక ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో ఆ కప్పుతోటి కప్పున్నర బియ్యం పిండి, అరకప్పు మైదా వేసుకుంటే బాగుంటాయి. ఒక్క అరకప్పు మైదా. ఇది పూర్తిగా ఉండకట్టుకోవాలి మనం. ఇది ఇలా పూర్తిగా ముద్ద కట్టుకోవాలి, ముద్ద అవ్వాలి పిండి. చూసారా, సరిగ్గా సరిపోయింది కొలత. దీన్ని ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. దీన్ని చపాతీ పిండిలా ముద్ద కట్టుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ మీద నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మీ సైజుని బట్టి చేసుకోండి. నువ్వు పప్పు తీసుకుని నువ్వు పప్పులో ఇలాగా ఈ ఉండను దొర్లించి దీన్ని గుండ్రంగా మనకు ఎంత సైజు కావాలో అంత సైజుగా చేసుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె వేడి చేసుకుంటే మనకి సింపుల్గా ఈజీగా అయిపోతాయి ariselu. ఒకసారి ట్రై చేయండి ఈ పండక్కి. ఇలా ఒత్తుకున్న అరిసెల్ని ఇందులో వేసుకోవాలి. ఇది పైకి వచ్చే వరకు మీరు కదపకండి. కదపకుండా అలా ఉంటే దాని అంతట అదే పైకి వస్తుంది. చూసారు కదా, ఇలా పొంగుతూ వస్తుంది. కొంచెం ఆయిల్ ఇలా పైకి వేయండి. ఆయిల్ పోస్తూ ఉంటే అలా పొంగుతుంది.
ఈ రంగు వచ్చే వరకు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా ఒక ప్లేట్ బోర్లించి దాని మీద ఇలా ఒక గిన్నె పెట్టి నొక్కితే ఉన్న ఆయిల్ కూడా వచ్చేస్తుంది కిందకి. ఇంతేనండి, అరిసెలన్నీ ఇలా తయారు చేసి చూపిస్తాను. మీ కళాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. నేనైతే రెండేసి రెండేసి వేస్తున్నాను. చూసారు కదా, పైకి వచ్చాకనే ఇలాగంటే మీకు ఆయిల్ ఇవి పొంగుతాయి, ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది బయటికి. సేమ్ అరిసెల్లాగా ఉంటుంది, అదే టేస్ట్. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇలా ట్రై చేయండి సింపుల్గా. ఈ పండక్కి ఇలాగ ariselu చేసుకుంటే సింపుల్గా ఉంటుంది. తడి బియ్యం నానబెట్టి ఆడించి బెల్లం పాకం పెట్టి పెట్టకుండా ఇలా చేసుకోండి సింపుల్గా. మీకు మైదా పిండి వాడే బదులు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఎంత బాగున్నదో అరిసె నువ్వుపప్పుతోటి. మీరు నువ్వుపప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసేసుకుని చూపిస్తాను. చూసారు కదా, మాకైతే ఇన్ని ariselu అయినాయి. చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా మామూలు పిండి తడిపిండి ఉంటుంది కదా, అలాగే బెల్లం పాకం ఎలా ఉంటుందో అలాగే ఆ టేస్ట్ తోటి వచ్చినాయి. కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకోండి. నేనైతే ఉప్పు స్కిప్ అయిపోయింది వీడియో. చూడండి ఎంత బాగా వచ్చిందో. కరకర సౌండ్ వినిపిస్తుంది కదా, ఒకటి తిని చూపిస్తాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇవి చేసుకున్నాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.